Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలుగా ఎంటర్. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇక IPL 2025లో మ్యాచ్ నెంబర్ 53 వచ్చేసి KKR వర్సెస్ రాజస్థాన్ రాయల్స్. రెండు టీంలలో చూసుకుంటే కేకేఆర్కి చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇంకా వీళ్ళకి ప్లే ఆఫ్స్ సజీవంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా వీళ్ళకి 4 మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయి. సో కనీసం నాలుగిట్లో 3 అయితే గెలవాలి. ఎందుకంటే ఒక మ్యాచ్ వీళ్ళు టై చేసుకున్నారు కాబట్టి, నో రిజల్ట్గా ముగిసింది కాబట్టి 4 మ్యాచ్లో 3 గెలిస్తే వీళ్ళకి 15 పాయింట్స్ అయితే ఉంటాయి. ఆ 15 పాయింట్స్తో వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. లేదు ఇంకా వీళ్ళకి 4 మ్యాచ్లకు 4 మ్యాచ్లు గెలిచినా పర్వాలేదు. ఇక మరోవైపు రాజస్థాన్ రాయల్స్కి నథింగ్ టు లూజ్ కాబట్టి వాళ్ళు ప్రెజర్ లేకుండా ఆడతారు ఖచ్చితంగా. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ ఈడెన్ గార్డెన్స్లో జరగబోతుంది. ఇక్కడ మరి వికెట్ ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ ఇట్లా స్పిన్నర్లకి ఫేవరెట్గా ఉంటే మొత్తం KKR బ్యాట్స్మెన్స్ ఇబ్బంది అయితే పడుతున్నారు. బట్ ఆపోజిట్ టీంలో అంత మంచి స్పిన్నర్స్ అయితే మనకైతే కనబడతలేరు. సో కాబట్టి మేబీ లో స్కోరింగ్ మ్యాచ్ చూసే అవకాశం అయితే కనబడుతుంది. స్పిన్ వికెట్ ఇచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా కనబడుతుంది. ఇక్కడ మొత్తం స్టార్స్ చూసుకుంటే మరి ఈ గ్రౌండ్లో 98 మ్యాచెస్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి 41 టైమ్స్ గెలిచిలు, సెకండ్ బ్యాటింగ్ చేసి 56 టైమ్స్ అయితే గెలిచిలు. ఒక మ్యాచ్ నో రిజల్ట్గా ముగిసింది. యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ చూసుకుంటే 170, హైయెస్ట్ టీమ్ టోటల్ వచ్చేసి 262, హైయెస్ట్ సక్సెస్ఫుల్ చేసి వచ్చేసి 262. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ రికార్డ్ తీసుకుంటే మొత్తం 31 మ్యాచెస్లో 15 మ్యాచెస్ KKR గెలిచింది, 14 మ్యాచెస్ RR గెలిచింది, 2 మ్యాచెస్ టై అయినాయి. హెడ్ హెడ్ పరంగా చూసుకుంటే మరి ఈక్వల్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక టీమ్ విషయానికి అయితే ఫస్ట్ మనం KKR టీం చూసుకుంటే మరి KKRకి అయితే చాలా అంటే ఇంపార్టెంట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి టేబుల్లో 7th ప్లేస్లో అయితే ఉన్నారు. ఒకవేళ ఈ మ్యాచ్ గెలిచిలనుకో 6th ప్లేస్కి వెళ్ళే ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇంకా వీళ్ళకి ఛాన్స్ అయితే ఉంది క్వాలిఫై అవ్వడానికి. 4 మ్యాచ్లు ఉన్నాయి వీళ్ళకి. మిగతా మ్యాచెస్ వచ్చేసి 4కి 4 గెలిస్తే బెటర్ ఉంటుంది. లేదు 4లో 3 గెలిచినా ఛాన్స్ అయితే ఉంటుంది. లాస్ట్ మ్యాచ్లో మాత్రం చాలా చాలా బెటర్ రాణించారు. అన్ని డిపార్ట్మెంట్లు కూడా చాలా చాలా బెటర్గా కనబడ్డారు టీం మాత్రం. సునీల్ నారాయణ చాలా చాలా బెటర్ రాణించిండు. గుర్బాజ్ కూడా మంచి స్టార్ట్ అయితే ఇచ్చిండు. ఇద్దరు ఓపెనర్స్ చాలా చాలా సాలిడ్గా కనబడుతున్నారు. ఇక తర్వాత చూసుకుంటే అజింక్య రహానే మంచిగా రాణిస్తున్నాడు, రఘువంశీ కూడా మంచిగా రాణిస్తున్నాడు.
ఇద్దరు కూడా చాలా మంచిగా రాణిస్తున్నారు నెంబర్ 3 అండ్ నెంబర్ 4లో. రహానే మాత్రం కన్సిస్టెంట్గా మంచి రన్స్ అయితే తీసుకొస్తున్నారు టీంకి అయితే. బట్ ఆ తర్వాత చూసుకుంటే వెంకటేష్ అయ్యర్ 23 క్రోర్స్ పెట్టి తీసుకున్నారు ఆక్షన్లో. ఎస్ఆర్హెచ్కి ఎగనెస్ట్ ఒక మ్యాచ్ మంచి రాణించిండు. ఆ తర్వాత కూడా ఒక చిన్న క్యామ్ అయితే వచ్చింది. బట్ ఓవరాల్గా చూసుకుంటే టూ మచ్ డిసప్పాయింట్ అయితే చేస్తున్నాడు. మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక రసల్ దగ్గర నుంచి కూడా పెద్ద నాక్స్ అయితే రాలేవు మరి ఈ సీజన్లో. అండ్ రింకు సింగ్ దగ్గర నుంచి కూడా పెద్ద నాక్స్ అయితే రాలేవు. లాస్ట్ మ్యాచ్లో చాలా బెటర్ రాణించినప్పుడు కూడా ఇంకా అతని దగ్గర నుంచి అయితే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక బౌలింగ్లో చూసుకుంటే ఇద్దరు స్పిన్నర్లు సునీల్ అండ్ వరుణ్ చాలా చాలా బెటర్ రాణిస్తున్నారు. ప్రతి మ్యాచ్ కూడా ఎకనామికల్గా వేస్తున్నారు అండ్ వికెట్లు కూడా తీస్తున్నారు. లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాక చాలా చాలా బెటర్ రాణించారు ఢిల్లీ క్యాపిటల్స్కి ఎగనెస్ట్గా. సో ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేయాలని వాళ్ళు చూస్తారు. వైభవ్ అరోరా చాలా చాలా బెటర్ రాణిస్తున్నాడు. వీళ్ళ మెయిన్ బౌలరు హర్షిత్ రాణా 2 మెనీ రన్స్కి అయితే వెళ్తున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా 4 ఓవర్స్ వేసిండు, 49 రన్స్ అయితే ఇచ్చిండు 12.2 ఎకనంతో. వైభవ్ అరోరా చాలా చాలా బెటర్ బౌలింగ్ చేసిండు. ఇక మిగతా బౌలర్స్ కూడా చాలా చాలా బెటర్ రాణించిండు. రసల్ కూడా 2 ఓవర్లు వేసి ఒక వికెట్ తీసుకున్నాడు. ఇక ఈ మ్యాచ్కి మరి వీళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్ అక్కడ మనం చూసుకుంటే గుర్బాజ్ అండ్ సునీల్ నారాయణ ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ 3లో అజింక్య రహానే, నెంబర్ 4లో వెంకటేష్ అయ్యర్, నెంబర్ 5లో రింకు సింగ్, నెంబర్ 6లో ఆండ్రే రసెల్, నెంబర్ 7లో మోయిన్ అలీ. ఖచ్చితంగా మోయిన్ అలీ ఈ మ్యాచ్ ఆడే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే అపోజిట్ టీంలో చాలా చాలా లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు కాబట్టి. ఇక నెంబర్ 8లో రమన్దీప్ సింగ్, నెంబర్ 9లో హర్షిత్ రాణా, నెంబర్ 10లో వైభవ్ అరోరా, నెంబర్ 11లో వరుణ్ చక్రవర్తి, ఇంపాక్ట్ ప్లేయర్గా అంగ్క్రిష్ రఘువంశీ. ఓవరాల్గా చూసుకుంటే చాలా చాలా బెటర్ సైడ్గా మనకైతే కనబడుతుంది. బట్ బౌలింగ్లో కొంచెం ప్రాబ్లం అయితే కనబడుతుంది. పేస్ బౌలింగ్లో ఎవరైతే వీళ్ళ మెయిన్ బౌలర్ ఉన్నాడో హర్షిత్ రాణా 2 మినిట్ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు. సో అతను ఏ విధంగా కంపేర్ చేస్తున్నాడనేది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక మరోవైపు రాజస్థాన్ రాయల్స్ ఒక మ్యాచ్ మంచి రన్స్, ఒక match too much disappointment. Last మ్యాచ్లో వన్ సైడ్ డామినేషన్తో అయితే ఓడిపోయారు ముంబై ఇండియన్స్కి ఎగ్నెస్ట్గా. టోటల్ కొలాప్స్ ఓపెనర్స్ అవుట్ అయిన తర్వాత. జైస్వాల్ కన్సిస్టెంట్గా రాణించిండు, బట్ లాస్ట్ మ్యాచ్ డిసప్పాయింట్ చేసిండు. వైభవ్ సూర్యవంశీ కొంచెం లాస్ట్ మ్యాచ్ డిసప్పాయింట్ కనబడ్డా కానీ అంతకు మ్యాచ్లో మనం చూసినాక సెంచరీ అయితే కొట్టిండు. బట్ ఎనివే చాలా చాలా మంచి ఫామ్లో అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో కూడా ఒక మంచి బిగ్ ఇన్నింగ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సూర్యవంశీ దగ్గర నుంచి. ఇక తర్వాత రేయన్ పరాగ్ కూడా మంచి కామెంట్స్ ఆడుతున్నప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నాడు లాస్ట్ దాకా. లాస్ట్ మ్యాచ్లో కూడా అదే కనబడ్డది, మంచి స్టార్ట్ దొరికింది బట్ లాస్ట్ దాకా తీసుకెళ్ళలేకపోయిండు. నితీష్ రాణా కూడా సేమ్. ధ్రువ్ జురెల్ కూడా ఒక మ్యాచ్లో మంచి రాణిస్తున్నాడు, ఒక మ్యాచ్లో డిసప్పాయింట్ చేస్తున్నాడు. ఇక హెట్మేర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి మ్యాచ్ కూడా డిసప్పాయింట్మెంట్. ఆర్ఆర్కి ఆ ఫినిషింగ్ టచ్ ఇవ్వలేకపోతున్నాడు లాస్ట్ సీజన్లో ఇచ్చినట్టు. ఇంకా వీళ్ళ బౌలింగ్లో చూసుకుంటే మొత్తం చాలా అంటే డిసప్పాయింట్మెంట్ అయితే కనబడుతుంది. వీళ్ళ మెయిన్ బౌలర్ జోఫ్రా ఆర్చరు, అతనే చాలా అంటే డిసప్పాయింట్ చేస్తున్నాడు. ఇక మిగతా బౌలర్స్ ఇంకా డిసప్పాయింట్ చేస్తున్నారు. లాస్ట్ మ్యాచ్లో వచ్చిన ఆకాష్ మధ్యలో కొంచెం బెటర్గా మనకైతే కనబడ్డాడు. మహేష్ తీక్షణ వికెట్ తీస్తున్నప్పుడు కూడా 2 మెనీ రన్స్ లీక్ చేస్తున్నాడు. సందీప్ శర్మ లాస్ట్ మ్యాచ్ ఆడలేకపోయిండు ఇంజూరీ కారణంగా. సో ఈ మ్యాచ్ ఆడే ఛాన్స్ అయితే ఎక్కువ ఆడుతుంది. అండ్ వనిందు హసరంగ కూడా ఈ మ్యాచ్ ఆడే ఛాన్స్ అయితే ఎక్కువ ఆడుతుంది. అండ్ ఆకాష్ మధ్వల్ కంటిన్యూ అవుతాడు. సో ఓవరాల్గా చూసుకుంటే బౌలింగ్లో చాలా చాలా వీళ్ళకి ప్రాబ్లం అయితే కనబడుతుంది. జోఫ్రా ఆర్చర్ ఒక మ్యాచ్ మంచి రన్స్ ఉన్నాడు, ఒక మ్యాచ్లో 2 మెనీ రన్స్ లీక్ చేస్తున్నాడు. తీక్షణ వికెట్ తీసినప్పుడు కూడా 2 మెనీ రన్స్. మరి ఏ విధంగా కంబ్యాక్ చేస్తున్నారని ఇంట్రెస్ట్ కనబడుతుంది ఓవరాల్గా. ఇక ఫైనల్గా ప్లేయింగ్ 11 చూసుకుంటే అక్కడ జైస్వాల్ అండ్ వైభవ్ సూర్యవంశీ ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ 3 నితీష్ రాణా, 4లో రియాన్ పరాగ్, 5లో ధ్రువ్ జురెల్, 6లో సిమ్రాన్ హెట్మైర్, 7లో వనిందు హసరంగా, 8లో జోఫ్రా ఆర్చర్, 9లో మహేష్ తీక్షణ, 10లో ఆకాష్ మధ్వాల్, 11లో సందీప్ శర్మ, ఇంపాక్ట్ ప్లేయర్గా శుభం దుబే. ఓవరాల్గా చూసుకుంటే నేమ్స్ మంచిగా కనబడుతున్నప్పుడు కూడా పర్ఫార్మెన్స్ అయితే మనకు కనబడతలేదు. But anyway nothing to lose కాబట్టి ఖచ్చితంగా ప్రెజర్ అయితే ఉండదు. అక్కడ KKR పైన కూడా మంచిగా రాణించే అవకాశం కనబడుతుంది. That revenge match అని చెప్పుకోవచ్చు. వీరిద్దరి మధ్య జరిగిన మ్యాచ్లో KKR అయితే వన్ సైడ్ డామినేషన్ అయితే గెలిచింది. అందులో క్వింటన్ డికాక్ 97 అయితే కొట్టిండు. బట్ క్వింటన్ డికాక్ ఈ మ్యాచ్లో ఛాన్స్ ఇస్తారంటే కొంచెం డౌట్గానే మనకైతే కనబడుతుంది. బట్ ఎనీవే రెండు టీములు కూడా ఈ సీజన్లో ఆన్ అండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ కనబడ్డది. బట్ ఈ మ్యాచ్ మాత్రం KKRకి మాత్రం చాలా అంటే ఇంపార్టెంట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. గెలిస్తేనే ప్లే ఆఫ్స్కి వీళ్ళకి ఛాన్స్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది అండ్ మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.